బ్రాహ్మణ కులానికి మనం పెద్ద కులం అయినప్పటికీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మనం బలహీనంగా ఉన్నామనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మనం మన మేధస్సుతోటి బలవంతులను రాజకీయంగా ఎదిగేలాగా మనం చేస్తూ ఉన్నాం. ఉత్తర భారతదేశంలో, నార్త్ ఇండియాలో ఇప్పటికి కూడా బ్రాహ్మణులే కీలక పాత్ర, ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి విషయం కూడా ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ కూడా తెలుసు. మనం మన నిజాయితీ, చిత్తశుద్ధి, అంకితభావం, మన మేధస్సు ఇతరుల రాజకీయ అభివృద్ధికి తోడ్పాటు అవుతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మనకు ఇంతకుముందు పవన్ చెప్పినట్టు పోరాట స్థాయి పూర్తిగా తగ్గిపోయింది. ఉన్న దాంట్లో ఏదో సర్ది పెట్టుకొని ఉండేటువంటి మనస్తత్వం అలవాటు చేసుకున్నాం. ఒకప్పుడు తెలంగాణలో నిజాం నిరంకుశ పోరాటానికి ఎదురొడ్డి పోరాడిన ఘనత అంతా కూడా మన బ్రాహ్మణులు. అందులో ముఖ్యంగా ఆనాటి రామానంద తీర్థ కానీ, ఆనాటి జమలాపురం కేశవరావు గారు కానీ, పివి నరసింహారావు గారు కానీ, ఇట్లా వాళ్ళందరూ కూడా మనకు స్ఫూర్తిదాయకం. మీ అందరికీ తెలుసు, పివి నరసింహారావు గారు పిసిసి అధ్యక్షునిగా, ముఖ్యమంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, దేశానికి ప్రధానమంత్రిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా, జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి కీలక పదవులు కాంగ్రెస్ పార్టీలో వారు నిర్వహించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. హైదరాబాద్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి కూడా మన బూర్గుల రామకృష్ణారావు గారు. ఒకప్పుడు చకిలం శ్రీనివాసరావు అంటే సర్దార్ హడలుండే మొత్తం నల్గొండల కమ్యూనిస్టులకు కానీ ఒక గొప్ప వ్యక్తిగా చకిలం శ్రీనివాసరావు గారికి పేరుంది. ఇంకా పెద్దలు మాజీ స్పీకర్ శ్రీపాదరావు గారు, కరణం రామచంద్రరావు గారు, పనుగంటి కిషన్ రావు గారు, హయగ్రీవాచారి గారు, ఇట్లా అనేక మంది తర్వాత తరం లోపల బ్రాహ్మణ నాయకులుగా పెద్ద ఎత్తున చలమైనటువంటి వాళ్ళు. మనం వారసత్వ రాజకీయాలు చేయడం లేదు. మిగతా కులాల్లో అట్లా లేదు. ఒకరు ఎదిగితే వారి కుటుంబాలకు అందరికి కూడా వాళ్ళు భరోసా ఉంటారు. అట్లనే మనం కూడా రాజకీయంగా ఎదగాలి. ఒకరికి మన వాళ్ళల్లో ఎవరికైనా అవకాశం వస్తే మిగతా వాళ్ళకు కూడా మనం ప్రోత్సాహం ఇవ్వాలి. చిన్నదో పెద్దదో, గ్రామం నుంచి దేశ స్థాయి వరకు ఏదైనా రాజకీయ ప్రభుత్వ పదవులను సంపాదించి మన పట్టును నిలబెట్టుకోవాలి. వ్యాపార, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా మన వంతు పాత్ర మనం పోషించాలి. ఈ రాష్ట్రం లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియమింపబడిన తర్వాత మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు మొన్న నేను శ్రీపాదరావు గారు, సారీ శ్రీధర్ బాబు గారు ఇద్దరు ఉన్నప్పుడు, అయ్యా మొత్తం రాష్ట్రం అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది అని నాతో అనటం, శ్రీధర్ బాబు గారు నా పక్కనే ఉండే, అరే అన్న మేము మా చేతిలో ఏముంది అంటే రాష్ట్రాన్ని నడిపేది మీరే, ముఖ్యమంత్రి కార్యాలయాన్ని నడిపేది మీరే. అంటే ముఖ్యమంత్రి కార్యాలయం లోపల శేషాద్రి గారు principal secretary to chief minister బ్రాహ్మడు. ఈ రాష్ట్రానికి ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ ఐపీఎస్ ఆఫీసర్లకు కానీ అడ్మినిస్ట్రేషన్ హెడ్ ముఖ్యమంత్రి తర్వాత పదవిలో ఉన్నటువంటిది రామకృష్ణారావు గారు. అంటే రేవంత్ రెడ్డి గారు అయ్యా నడిపేదే మీరు స్వామి, ఇద్దరికిద్దరు, తర్వాత వచ్చేటప్పటికి మీరు అంటే ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం లోపల బ్రాహ్మణులకు ప్రాధాన్యత తగ్గలేదు. అట్లా అని అవకాశం రాని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అవకాశం వచ్చే విధంగా చేయాలి. మీకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఎంజి గోపాల్ గారిని విజిలెన్స్ కమిషనర్గా, జస్టిస్ నాగార్జున గారిని ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అపిలేట్ అథారిటీ చైర్మన్గా, శివశంకర్ గారిని పోలీస్ అపిలేట్ అథారిటీ చైర్మన్గా మన బ్రాహ్మణ బంధువులను నియమించటం అంటే నేను అనేది వాళ్ళు బ్రాహ్మణులనే కాదు, వాళ్ళు సమర్థవంతమైనటువంటి అధికారులుగా, సమర్థవంతమైనటువంటి నీతి నిజాయితీ గల అధికారులుగా ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి కాంట్రిబ్యూషన్ దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అనేటువంటి విషయం మట్టుకు మీకు తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ కూడా డిస్క్రిమినేషన్ లేదు. సోదరుడు మీ అందరూ కూడా మా శర్మ గారు చెప్పాడు, దిలీప్ అన్న కూడా సలహా ఇచ్చినాడు ఇప్పుడే పవన్ మల్లాడి గురించి. పవన్ మల్లాడి అనేటువంటి సోదరుడు నాకు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో సహచరుడు, మిత్రుడు, నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఏ పని పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పుడున్నటువంటి మహేష్ గౌడ్ గారు కానీ ఎవరిచ్చినా నిబద్ధతతోటి పనిచేసుకుంటూ పోయేటువంటి వ్యక్తి కనుక తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వారి మీద ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉన్నదనేటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే కాలంలో వారికి కూడా సరైనటువంటి సమయంలో తగిన గుర్తింపు వస్తుంది అనేటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తూ వచ్చే విధంగా నేను శ్రీధర్ బాబు గారు కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాననేటువంటి విషయం కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తూ, మనందరం కూడా ఇట్లాంటి కార్యక్రమం, చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మన సోదరుడు బసవరాజ్ శ్రీనివాస్ గారిని, వారి టీంని అభినందిస్తూ, రాబోయే కాలంలో ఇంకా ఇట్లాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి మనము ప్రత్యేకమైనటువంటి సూచనలన్నీ కూడా పెద్దలు గౌరవనీయులు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మీ అందరికీ కూడా తెలుసు. టాప్ ఆఫ్ the line 1983 బ్యాచ్లో బ్రహ్మాండమైనటువంటి అధికారిగా రెండు రాష్ట్రాల లోపల ప్రత్యేకమైనటువంటి పేరున్న వ్యక్తి, ఒక సమర్థవంతమైనటువంటి అధికారిగా ఎంతోమంది ముఖ్యమంత్రులకు సన్నిహితంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇట్లాంటి సంస్థ లోపల వారు లీడ్ తీసుకోవటం ఇది శుభసూచకం. ఇంకా ముందుకు బ్రహ్మాండంగా మనకు ఈ boss సంస్థకు భవిష్యత్తు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తూ, మీ అందరి పరంగా మీ ఆదేశాలు ఎప్పటికప్పుడు తీసుకోవడానికి నేను కూడా సిద్ధంగా ఉంటాననేటువంటి విషయం మీకు విశ్వాసం వ్యక్తం చేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం.
సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.